ప్రైజ్ లార్డ్ అందరికీ. ఈ సమయంలో కొన్ని ఆత్మీయ మాటలు ధ్యానించుకుందాం. దావీదు ఒక వ్యక్తికి సహాయం చేస్తాడండి. కానీ ఆ వ్యక్తి దావీదు చేసిన మేలును మర్చిపోతాడు. మర్చిపోయి దావీదు ఎవడు, యెష్షయి కుమారుడెవడు అని మాట్లాడిన సందర్భం గురించి ఈరోజు మనం ధ్యానించుకుందాం. ఆ వ్యక్తి పేరు నాబాలు. మొదటి సమూయేలు గ్రంథము 25వ అధ్యాయము 2వ వచనం నుంచి కొన్ని వచనాలు చదువుకుందాం. కర్మేలులోని మాయోను నందు ఆస్తి గలవాడొకడు కాపురముండెను. అతడు బహుభాగ్యవంతుడు. అతనికి 3000 గొర్రెలను 1000 మేకలను ఉండెను. అతడు కర్మేలులో తన గొర్రెల బొచ్చు కత్తిరించుటకై పోయి ఉండెను. అతని పేరు నాబాలు, అతని భార్య పేరు అబీగయీలు. ఈ స్త్రీ సుబుద్ధి గలదై రూపసి అయి ఉండెను. అయితే చర్యలను బట్టి చూడగా నాబాలు మోటువాడును దుర్మార్గుడునై ఉండెను. అతడు కాలేబు సంతతివాడు. ఈ రెండో వచనంలో చూసినట్లయితే ఆస్తి గలవాడు, అలాగే ఈ నాబాలు బహుభాగ్యవంతుడు అని వ్రాయబడింది. కానీ అతని చర్యలను బట్టి చూడగా నాబాలు మోటువాడును దుర్మార్గుడునై యుండెను అని పరిశుద్ధ గ్రంథంలో చాలా క్లియర్ గా వ్రాయబడి ఉంది. ఈ వ్యక్తికి, నాబాలు అనే వ్యక్తికి దావీదు ఒకానొకప్పుడు సహాయం చేస్తాడండి. అదేంటంటే నాబాలు కర్మేలు ప్రాంతానికి వెళ్ళినప్పుడు తన గొర్రెలన్నింటినీ తీసుకుని తన పనివారందరితో పాటు కర్మేలు అన్న ప్రాంతానికి వెళ్ళినప్పుడు దావీదు అక్కడ నాబాలుకి సహాయం చేస్తాడు. నాబాలుకి తన పని వాళ్ళందరికీ కూడా దావీదు సహాయం చేస్తాడు. తన గొర్రెలనన్నింటినీ కూడా కాపుదలగా కాపాడుతూ ఉంటాడనమాట దావీదు. అలాగే దావీదుకున్నటువంటి పనివారు వాళ్ళు ఏ రీతిగా కాపాడబడ్డారో దావీదు ద్వారా అనేది ఈ వచనంలో చూద్దామండి. 25వ అధ్యాయము 15వ వచనం. అయితే ఆ మనుష్యులు మాకెంతో ఉపకారము చేసి ఉన్నారు. మేము పొలములో వారి మధ్యను సంచరించుచున్నంతసేపు అపాయము గాని నష్టము గాని మాకు సంభవింపనే లేదు. మేము గొర్రెలను కాయుచున్నంతసేపు వారు రాత్రింబగళ్ళు మా చుట్టూ ప్రాకారముగా ఉండిరి. అంటే ప్రాకారముగా ఉన్నది ఎవరంటే దావీదు యొక్క మనుష్యులు. ఇంత భద్రత, ఇంత కాపుదల నాబాలుకి, అలాగే నాబాలు యొక్క పనివారికి, తన గొర్రెలన్నిటికీ కూడా దయచేశాడు దావీదు. ఎంత గొప్ప విషయం కదండి. కానీ ఇంత గొప్ప సహాయాన్ని నాబాలు మర్చిపోవడం జరిగింది. అయితే ఇప్పుడు దావీదు గారికి ఒక సహాయము కావాల్సి వచ్చిందండి. ఒక సహాయము కావాల్సి వచ్చినప్పుడు ఎప్పుడైతే నాబాలు గొర్రెల బొచ్చు కత్తెర వేయించుచున్నాడని అరణ్యమందున్న దావీదు విని తన పనివారిలో 10 మందిని పిలిచి వారితో ఇట్లనెను. ఒకానొకప్పుడు దావీదు నాబాలుకి సహాయం చేస్తాడు కదా, కానీ ఇప్పుడు దావీదుకి సహాయము కావాల్సి వచ్చింది. ఎందుకంటే దావీదు సౌలుకు భయపడి, సౌలు తనని చంపుతున్నాడు అని తెలుసుకుని తన పనివారందరితో కూడా అరణ్యంలో జీవిస్తున్న సమయం అది. అరణ్యంలో అంటే మనకి ఫుడ్ ప్రాపర్ గా ఉంటుందా అండి? ఫుడ్ సరిగ్గా ఉండదు, షెల్టర్స్ కూడా సరిగ్గా ఉండదు. కానీ ఎప్పుడైతే దావీదు నాబాలు గొర్రెల బొచ్చు కత్తెర వేయించుచున్నాడు అని అరణ్యమందున్న దావీదు ఎప్పుడైతే వింటాడో, తన దగ్గర ఉన్నటువంటి పనివారిలో 10 మందిని నాబాలు దగ్గరికి పంపించడం జరిగింది. అసలు ఇటువంటి సందర్భంలో గొర్రెల బొచ్చు కత్తెర వేయించుచున్న సందర్భంలో దావీదు గారు ఎందుకు పంపించారంటే, ఈ గొర్రెల బొచ్చు కత్తెర వేయడం సంవత్సరానికి ఒకసారి మాత్రమే జరుగుతుందండి. అలాగే అప్పుడు చాలా గొప్ప విందు ఏర్పాటు చేస్తారనమాట. అదందరూ కూడా ఒకప్పుడు అప్పట్లో చాలా ఒక గొప్ప ఫెస్టివల్ లాగా, గొప్ప పండగ లాగా ఇంట్లో విందు చేసుకుని చాలా గొప్ప సెలబ్రేషన్స్ చేసుకుంటూ ఉన్న సమయం. అప్పుడు ఆ విషయం విన్న దావీదుకి, అరే నేను ఒకప్పుడు నాబాలుకి సహాయం చేశాను కదా, ఇప్పుడు నేను సహాయము కావలసిన పరిస్థితిలో నేను ఉన్నాను కదా, అలాగే వాళ్ళ ఇంట్లో విందు ఏర్పాటు చేసి నాబాలు చాలా సెలబ్రేషన్స్ చేసుకుంటున్నాడు కదా, నాబాలుకి ఏ లోటుపాట్లు లేవు కదా, ఆయన ఆస్తిపరుడు కదా, భాగ్యవంతుడు కదా, కానీ నేను ఇప్పుడు ఏమీ లేని స్థితిలో అరణ్యంలో నా పనివారందరితో నివసిస్తున్నాను కదా, ఆయన అన్ని కలిగి ఉన్నాడు కదా, నాబాలుకు అన్ని ఉన్న సందర్భం ఇది, నాబాలు అన్ని కలిగి ఉన్నాడు కదా, నాకు ఇటువంటి సమయంలో నాకేమన్నా హెల్ప్ చేస్తాడేమో అని ఆశ కలిగింది దావీదు గారికి. అప్పుడు తన పనివారిలో నుండి 10 మందిని నాబాలు దగ్గరికి వెళ్ళండి అని తెలియజేస్తాడండి. నాబాలు దగ్గరికి వెళ్ళిన తర్వాత ఈ విధంగా మీరు మాట్లాడండి అని చెప్పడం జరిగింది. అసలు పనివారు నాబాలు దగ్గరికి వెళ్ళి ఏం మాట్లాడారో ఇప్పుడు చూద్దాం. 6వ వచనం చూద్దాం. ఆ భాగ్యవంతునితో నీకును నీ ఇంటికిని నీకు కలిగిన అంతటికిని క్షేమమవునుగాక అని పలికి ఈ వర్తమానము తెలియజెప్పవలెను. దావీదు మహారాజుగా ఉంటూ ఆ భాగ్యవంతునితో అంట. అతని చర్యలు ఎలా ఉంటాయండి? మోటువాడు, దుర్మార్గుడు అయినా సరే దావీదు ఎంత చక్కగా సంబోధిస్తున్నాడంటే, ఆ భాగ్యవంతునితో మీరు ఇలా చెప్పండి.
నీ యొద్ద గొర్రెల బొచ్చు కత్తిరించు వారున్నారను సంగతి నాకు వినబడెను. నీ గొర్రెల కాపరులు మా దగ్గర నుండగా మేము వారికి ఏ కీడును చేసి ఉండలేదు. వారు కర్మెలులో ఉన్నంత కాలము వారు ఏదియూ పోగొట్టుకొనలేదు. నీ పనివారిని నీవు అడిగిన ఎడల వారు అలాగు చెప్పుదురు. కాబట్టి నా పనివారికి దయచూపుము. శుభదినమున మేము వచ్చితిమి గదా, నీకిష్టము వచ్చినట్లు నీ దాసులకును నీ కుమారుడైన దావీదునకును ఇమ్ము. ఎంత చక్కగా మాట్లాడుతున్నాడండి దావీదు గారు. కాబట్టి నా పనివారికి దయచూపుము, నీ దయ నా పనివారి మీద ఉంచు. శుభదినమున మేము వచ్చితిమి గదా. శుభదినమున అంటే అక్కడ ఒక పండగ జరుగుతుంది. గొర్రెల బొచ్చు కత్తిరించు సమయం కాబట్టి అక్కడ ఒక పండగలాగా జరుగుతుంది కాబట్టి అన్నీ ఉన్నాయి నాబాలుకి. ఎటువంటి డోకా లేదు. ఆస్తి ఉంది, ఐశ్వర్యం ఉంది, ఫుడ్ ఉంది, షెల్టర్ ఉంది. చాలా చాలా చక్కగా అదొక పండగలాగా చేసుకుంటూ ఏ లోటుపాట్లు లేకుండా జీవిస్తున్నాడండి నాబాలు. ఇక్కడ ఎంత మర్యాదగా, ఎంత వినయంతో, ఎంత విధేయతతో దావీదు మాట్లాడుతున్నాడంటే, నీకు ఇష్టము వచ్చినట్లు నీ దాసులకును నీ కుమారుడైన దావీదునకును ఇమ్ము. నా పనివారికి దయచూపుము, శుభదినమున వచ్చాం గదా. నా పనివారికి దయచూపండి, శుభదినమున మేము వచ్చాం కాబట్టి నీకు ఇష్టము వచ్చినట్లు నీ దాసులకును నీ కుమారుడైన దావీదునకును ఇమ్ము. మాకింత కావాలి అని డిమాండ్ చేయొచ్చండి దావీదు కదా. నేను ఒకప్పుడు నీకు ఇటువంటి సహాయము నేను చేశాను, మరి ఇప్పుడు నాకు సహాయము చేయవా అని అడగొచ్చు, ఒక కమాండ్ చేయొచ్చు. అథారిటీ ఉంది దావీదుకు, కానీ అథారిటీగా అడగట్లేదండి, వినయంతో అడుగుతున్నాడు, విధేయతతో అడుగుతున్నాడు. దయ చూపొచ్చు కదా, నా పనివారికి దయచూపు, నీకు ఇష్టము వచ్చినట్లు నీ దాసులకును నీ కుమారుడైన దావీదునకును ఇమ్ము అని అడుగుతున్నప్పుడు ఈ నాబాలు ఎలాంటి రిప్లై ఇచ్చాడో చూద్దామండి. 10వ వచనంలో నాబాలు, దావీదు ఎవడు? యెష్షయి కుమారుడెవడు? తమ యజమానులను విడిచి పారిపోయిన దాసులు ఇప్పుడు అనేకులున్నారు. నేను సంపాదించుకుని అన్న పానములను నా గొర్రెల బొచ్చు కత్తిరించు వారి కొరకు నేను వధించిన పశుమాంసమును తీసి నేను బొత్తిగా ఎరుగని వారికిత్తునా అని దావీదు దాసులతో చెప్పగా. చూసారా అండి, సహాయం పొందుకున్నాడు దావీదు ద్వారా నాబాలు, కానీ మీరెవరో నాకు తెలియదని మాట్లాడుతున్నాడు. నా దగ్గర ఉన్నటువంటి మాంసము, పశు మాంసమును తీసి నేను బొత్తిగా ఎరుగని వారికి ఇత్తునా అంటే మీరెవరో నాకు తెలియదు, మీ సహాయాన్ని నేను పొందుకున్నానో లేదో తర్వాత విషయం, కానీ యెష్షయి కుమారుడు ఎవడు, దావీదు ఎవడు, వాళ్ళెవరో నాకు తెలియదు, మీ పనివారు మీరెవ్వరు కూడా నాకు తెలియదు అని ఇష్టం ఉన్నట్లుగా మాట్లాడడం జరిగింది. అప్పుడు ఇదే విషయాన్ని ఆ పనివారు వెళ్ళి దావీదుకి చెప్పడం జరిగిందండి. ఇంకా దావీదుకి చాలా కోపం వచ్చేసి ఇంకా తన సైన్యాన్ని తీసుకొని నాబాలు దగ్గరికి రావడానికి నిర్ణయించుకుంటాడు. అప్పుడు ఏం జరిగిందంటే, పనివారిలో ఒకడు నాబాలు భార్య అయిన అబీగయీలు దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్తాడనమాట. అక్కడ ఏం జరిగిందో ఇక్కడ చూద్దాం. 14వ వచనం, అదే అధ్యాయము 25వ అధ్యాయము 14వ వచనం. పనివాడు ఒకడు నాబాలు భార్య అయిన అబీగయీలుతో ఇట్లనెను, అమ్మా, దావీదు అరణ్యములో నుండి మన యజమానుని కుశల ప్రశ్నలు అడుగుటకై దూతలను పంపించగా అతడు వారితో కఠినముగా మాటలాడెను. ఇంకా 17వ వచనం అండి. అయితే మన యజమానుడికిని అతని ఇంటి వారికి అందరికీ వారు కీడు చేయ నిశ్చయించి ఉన్నారు గనుక ఇప్పుడు నీవు చేయవలసిన దానిని బహుజాగ్రత్తగా ఆలోచించుము. ఇప్పుడు కఠినమైన మాటలు, చాలా ఘోరమైన మాటలు నాబాలు మాట్లాడాడు. కాబట్టి ఇప్పుడు నీవు చేయవలసిన దానిని బహుజాగ్రత్తగా ఆలోచించు అని పనివారిలో ఒకడైన ఒకడు నాబాలు భార్య అయిన అబీగయీలు దగ్గరికి వచ్చి ఇలా చెప్పడం జరిగింది. అబీగయీలుకి ఏం తెలీదు, వాళ్ళు రావడం తెలీదు, ఆ నాబాలు అలా మాట్లాడడం ఇవన్నీ కూడా అబీగయీలుకి తెలీదు. కానీ ఇది జరిగిన వెంటనే పనివాడు కూడా వచ్చి, ఇలా జరిగిందమ్మా, మీరు ఏ నిర్ణయం అయితే తీసుకోవాలో బహు జాగ్రత్తగా ఆలోచించాలి. ఎందుకంటే పైన వ్రాయబడి ఉంది కదండి, పంపించగా అతడు వారితో కఠినముగా మాట్లాడెను. అయితే మన యజమానుకిని అతని ఇంటి వారందరికీ వారు కీడు చెయ్య నిశ్చయించి ఉన్నారు. ఇలా కఠినంగా మాట్లాడాడు కాబట్టి దావీదు అలాగే దావీదు సైన్యం కీడు చేయాలి అని అనుకుంటున్నారు. ఇంత కఠినంగా మాట్లాడాడు కాబట్టి మన యజమానుడిది అస్సలు కరెక్ట్ కాదు. కాబట్టి ఇప్పుడు నువ్వు ఏదైతే చేయాలనుకుంటున్నావో బహు జాగ్రత్తగా ఆలోచించి డెసిషన్ తీసుకోవాలి అని పనివాడు ఒకడు మాట్లాడినట్లుగా మనం చూస్తున్నాం. అయితే వెంటనే అబీగయీలుకి ఏం చేయాలి అని ఆలోచన వచ్చిందంటే కొంచెం అప్పుడు అందుకు అబీగయీలు 18వ వచనం అండి. అందుకు అబీగయీలు నాబాలుతో ఏమీయో చెప్పక త్వరపడి వెంటనే అబీగయీలు చేసిన పని ఏంటంటే 200 రొట్టెలను, 2 ద్రాక్షారసపు తిత్తులను, వండిన 5 గొర్రెల మాంసమును, 5 మానికల వేచిన ధాన్యమును, 100 ద్రాక్ష గెలలను, 200 అంజూరపు అడలను గార్ధబముల మీద వేయించి, అంటే ఒక గిఫ్ట్ ని తీసుకుని వెళ్తుంది దావీదు దగ్గరికి, ఉట్టి చేతులతో వెళ్ళట్లేదు. అక్కడ జరిగిన ఘోరమైన విషయం ఏంటో అబీగయీలుకి అర్థమైంది. ఎంతో సహాయం చేశాడు నా భర్తకి దావీదు, కానీ ఇప్పుడు నా భర్త నాబాలు ఏం చేశాడో ఆమెకు అర్థమైంది, అబీగయీలుకి అర్థమైంది. కాబట్టి గిఫ్ట్ని చేసి ముందుగానే పంపించిందనమాట, తన పనివారితో పంపించి. ఇంకా ఈ అబీగయీలు పరిగెత్తుకుంటూ దావీదుకి ఎదురుగా వెళ్ళిందండి. దావీదుని ఎదుర్కొందనమాట. ఎదుర్కొన్న వెంటనే అబీగయీలు ఏం చేసిందంటే, 24వ, 23వ వచనం, అబీగయీలు దావీదును కనుగొని గార్దభము మీద నుండి దిగి, త్వరగా దిగి దావీదునకు సాష్టాంగ నమస్కారము చేసి అతని పాదములు పట్టుకొని ఇట్లనెను. నాబాలుకి మేబీ దావీదు యొక్క గొప్పతనం కానీ, దావీదు యొక్క శక్తి కానీ, దావీదు నమ్ముకున్న దేవుని శక్తి కానీ తెలియకపోవచ్చు. కానీ అబీగయీలు అది గ్రహించిందండి. దావీదు ఎంత గొప్పవాడో, దావీదు యొక్క దేవుడు ఎంత సర్వశక్తిమంతుడో అబీగయీలు గ్రహించింది. కాబట్టి సాష్టాంగ నమస్కారము చేసి అతని పాదములు పట్టుకొని she started requesting David. ఏమని బ్రతిమలాడుకోవడం స్టార్ట్ చేసిందంటే, నా ఏలిన వాడా, ఈ దోషము నాదని ఎంచుము, ఈ దోషము నాదని ఎంచుండి, నాబాలుది కాదు. నీ దాసురాలైన నన్ను మాటలాడనిమ్ము, నీ దాసురాలనైన నేను చెప్పు మాటలను ఆలకించుము. నా ఏలినవాడా, దుష్టుడైన నా నాబాలు లక్ష్య పెట్టవద్దు. అతని పేరు అతని గుణములను సూచించుచున్నది. అతని పేరు నాబాలు, మోటుతనము అతని గుణము. నా ఏలినవాడు పంపించిన పనివారు నాకు కనబడలేదు. మీరు నాబాలు పలికిన మాటలని పట్టించుకోకండి మహారాజా అని రిక్వెస్ట్ చేసుకుంటూ ఉందండి. మీరు పంపించిన పనివారు నాకు కనబడలేదు. ఒకవేళ నాకు గనక కనబడి ఉంటే ఖచ్చితంగా నేను ఏదో ఒకటి చేసేదాన్ని. నాకు కనబడలేదు కాబట్టి ఇంత ఘోరమైన తప్పు జరిగింది అని తను రిక్వెస్ట్ చేసుకోవడం ప్రారంభించింది. ప్రారంభించిన తర్వాత అలాగే మనము కింది వచనాలు చూసినట్లయితే 31వ వచనం అండి. ఈ పై కింద వచనాలన్నీ కూడా మీరు ఒకసారి చదువుకోండి. ఇలా తను రిక్వెస్ట్ చేసుకోవడం, అలాగే దావీదుతో అంటూ ఉంటుంది. ఏమనంటే, ఎవరైనా నీకు వ్యతిరేకంగా ఏదన్నా చేస్తే, 29వ వచనం, నిన్ను హింసించుటకైనను నీ ప్రాణము తీయుటకైనను ఎవడైనను ఉద్దేశించిన ఎడల, నా ఏలిన వాడవగు నీ ప్రాణము నీ దేవుడైన యెహోవా యొద్దనున్న జీవపు ఊటలో కట్టబడును. ఒకడు వడిసెలతో రాయి విసిరినట్లు ఆయన నీ శత్రువుల ప్రాణములను విసిరివేయును. ఈ మాటలన్నీ చెప్పడం, ఇలాంటి మాటలన్నీ చెప్పడం జరిగిందనమాట. 31వ వచనంలో మనం చూసినట్లయితే ఈ మాట దావీదు గారితో అబీగయీలు అంటుంది, నా ఏలిన వాడవగు నీవు రక్తమును నిష్కారణముగా చిందించినందుకే గాని, నా ఏలిన వాడవగు నీవు పగ తీర్చుకొనినందుకే గాని, మనోవిచారమైనను దుఃఖమైనను నా ఏలిన వాడవగు నీకు ఎంత మాత్రము కలగక పోవునుగాక. అంటే ఇండైరెక్ట్ గా ఏమంటుందంటే, ఒకవేళ మీరు నా భర్తని నాబాలుని చంపి ఉంటే, ఒక మనోవిచారం అనేది ఉంటుంది మీకు. ఒక దుఃఖం అనేది ఉంటుంది. అయ్యో, ఒక మనిషిని నేను చంపేసుంటానే, చంపేశాను కదా అనే దుఃఖము మీకు కలుగకపోవును గాక. అందుకే నేను అడ్డుగా వచ్చాను, దయచేసి మన్నించండి అని రిక్వెస్ట్ చేస్తుందండి. నిజమే కదా, దేవుడు దావీదుని మందిరం కట్టకూడదు అని చెప్పడం జరిగింది. ఎందుకు కట్టకూడదన్నాడు అంటే, చాలా యుద్ధాలు చేశావు దావీదు, ఆ యుద్ధంలో చాలా మంది రక్తం చిందించబడింది కాబట్టి నీ కుమారుడైన సొలొమోను మాత్రమే నాకు మందిరం కట్టడానికి అర్హుడు అని చెప్పడం జరిగింది. ఇక్కడ ఒక ప్రాణం దావీదు చేతిలో పోకుండా అబీగయీలు కాపాడినట్లుగా మనం చూస్తున్నాం. ఒకవేళ మీరు గనక నాబాలుని చంపితే మళ్ళీ మనోవిచారం మీకు ఉంటుంది, దుఃఖము మీకు ఉంటుంది. కాబట్టి నేను పరిగెత్తుకుంటూ మీ ఎదుట వచ్చి సాష్టాంగ నమస్కారము చేసి మీ పాదములను పట్టుకుని ఈ రీతిగా నేను బ్రతిమలాడుకుంటున్నాను, దయచేసి ఇంకొక మరణం మీరు ఇంకొకరిని మీరు చంపకూడదు, ఇంకొకరి రక్తము చిందించబడకూడదు నేల మీద మీ ద్వారా అని తను బ్రతిమలాడుకోవడం స్టార్ట్ చేస్తూ ఉంటుందండి. అప్పుడు దావీదు అంటారు 32వ వచనంలో, అందుకు దావీదు, నాకు ఎదురు పడుటకై నిన్ను పంపిన ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవాకు స్తోత్రము కలుగునుగాక. నేను పగ తీర్చుకొన కుండను ఈ దినమున ప్రాణము తీయకుండను నన్ను ఆపినందుకై నీవు ఆశీర్వాదము నొందుదువు గాక. నీవు చూపిన బుద్ధి విషయమై నీకు ఆశీర్వాదము కలుగునుగాక. ఎంత చక్కటి మాటలు, ఎంత చక్కటి దీవెన ఆశీర్వాదము దావీదు గారు అబీగయీలుకి ఇచ్చారో చూసారా అండి? నీవు చూపిన బుద్ధి విషయమై నీకు ఆశీర్వాదము కలుగును గాక, నన్ను ఆపినందుకే నీవు ఆశీర్వాదము నొందుదువుగాక. చూసారా అండి? తను చేసిన పని చాలా గొప్ప పని అని దావీదు గారే ప్రశంసించారు. నువ్వు ఆశీర్వదించబడతావు, అలాగే నువ్వు ఆశీర్వాదం నొందుకుంటావు, నువ్వు చూపిన బుద్ధి విషయమై నీవు ఆశీర్వాదం నొందుకుంటావు అని చెప్పడం జరిగింది. ఇక్కడ 2వ వచనంలో 25వ అధ్యాయంలో చూస్తే, అతని భార్య పేరు అబీగయీలు, ఈ స్త్రీ సుబుద్ధి గలదై రూపసి అయి ఉండెను. చాలా మందికి అందం ఉండొచ్చు, కొన్నిసార్లు బుద్ధి ఉండదు. కానీ ఇక్కడ ఈ స్త్రీ సుబుద్ధి గలదై రూపసి అయి ఉండెను. ఆ సుబుద్ధి గలది అనేది ఒక వరం అనేది ఒక వరం అండి. సోలమన్ కి దేవుడు నాలెడ్జ్ అండ్ విజ్డమ్ ఇస్తాడు కదా. మన జీవితంలో కూడా ఒక మంచి బుద్ధి కలిగి మనం ఉండాలి అంటే, మంచి జ్ఞానము కలిగి ప్రవర్తించగలగాలి అంటే దేవుణ్ణి అడగాలి. దేవా, ఏ సమయంలో ఏ నిర్ణయం తీసుకోవాలి, అది నాకు ఇవ్వండి, ఆలోచించే జ్ఞానము నాకు ఇవ్వండి, ఆ బుద్ధి నాకు ఇవ్వండి, ఆ జ్ఞానము ఆ తెలివి నాకు దయచేయండి అంటే ఖచ్చితంగా, ఖచ్చితంగా ఇవ్వగల సమర్థుడు మన దేవుడు. ఇక్కడ తర్వాత ఏం జరుగుతుందంటే, దావీదు సరే అని చెప్పేసి ఆ అబీగయీలు యొక్క ప్రార్థన విన్నపాన్ని అంగీకరించి వెళ్ళిపోవడం జరిగింది. తర్వాత ఇక్కడ నాబాలు ఏం చేస్తున్నాడో తెలుసా అండి? అబీగయీలు ఏమో ఎంతో భయపడి రాజు దగ్గరికి పరిగెత్తుకుంటూ కాపాడుతది కదా నాబాలుని. కానీ ఇక్కడ 36వ వచనాన్ని చూద్దామండి. అబీగయీలు తిరిగి నాబాలు యొద్దకు రాగా, రాజులు విందు చేసినట్లు అతడు ఇంటిలో విందు చేసి త్రాగుచు బహు సంతోషించుచు మత్తుగా ఉండెను గనుక తెల్లవారు వరకు ఆమె అతనితో కొద్ది గొప్ప మరేమియో చెప్పక ఊరకుండెను. ఇక్కడేమో అబీగయీలు దావీదు దగ్గరికి వెళ్ళి అంత రిక్వెస్ట్ చేసుకుంటుంటే నాబాలు మాత్రం ఎంజాయ్ చేస్తున్నాడు, మత్తులో ఉన్నాడు, సెలబ్రేషన్స్ అన్ని సెలబ్రేట్ చేసుకుంటున్నాడు, మత్తులో ఉన్నాడు. ఆయనకి ఏం జరిగిందో కూడా ఏమీ తెలీదు, కనీసం పసిగట్టలేదు. అరే, నేను ఇలా మాట్లాడాను కదా, దావీదు అంత గొప్పవాడు కదా, దావీదు దేవుడు ఇంత సర్వశక్తి గల దేవుడు కదా, నాకేమైనా ప్రాబ్లం ఉంటుందేమో, ఏమీ లేకుండా మంచిగా ఎంజాయ్ చేస్తున్నాడండి, మత్తులో జీవిస్తున్నాడు. అయితే తర్వాత 37వ వచనంలో, ఉదయమున నాబాలునకు మత్తు తగ్గి ఉన్నప్పుడు అతని భార్య అతనితో ఆ సంగతులను తెలియజెప్పగా, ఇక్కడ చూడండి, భయము చేత అతని గుండె పగిలెను. వెంటనే అతడు రాతి వలె బిగుసుకొని పోయెను. అతడు రాతి వలె బిగుసుకొని పోయెను. 10 దినములైన తరువాత యెహోవా నాబాలును ముట్టగా అతడు చనిపోయెను. చూసారా అండి, పగ తీర్చుకొనుట నా పని అని దేవుడు అంటాడు. ఇక్కడ నాబాలు దావీదుతో కానీ తన పనివారందరితో కానీ ఇష్టం ఉన్నట్లుగా మాట్లాడాడు కదా. కనీసం పశ్చాత్తాపం లేకుండా, క్షమాపణ కూడా లేకుండా తన ఇష్టానుసారమైనటువంటి జీవితాన్ని జీవించాడు. కానీ చివరిగా అతని జీవితం ఏమైపోయింది? అతని గుండె పగిలెను, అతడు రాతి వలె బిగుసుకొని పోయెను. 10 దినములైన తర్వాత మరణించాడు. మన జీవితంలో కూడా ఎవరైనా మన జీవితంలో మేలు చేస్తే వాళ్ళని మర్చిపోకుండా మన జ్ఞాపకం చేసుకోవాలి. ఒకవేళ మర్చిపోయినా సరే, ఈ నాబాలు వల్లే దావీదు ఎవడు, యెష్షయి ఎవడు అని పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకుండా మనం ఎప్పుడు కూడా భయముతోనూ భక్తితోనూ మన మాటలను కాచుకుని ఉండాలి. దేవుడు ఈ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.